హలో అండి, welcome back to Lakshmi garments and novelties. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే పార్టీ వేర్ లుక్ ఉన్న సారీస్ అయితే చూపించేస్తున్నాను అండి. ఇవి క్లియరెన్స్ సేల్లో పెట్టేసాను అనమాట. క్రిస్మస్ ఆఫర్ కింద మంచి ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నానండి. ఇంకా సంక్రాంతి ఉంది, క్రిస్మస్ ఉంది, అన్నీ ఉన్నాయి కదా. సో ఆఫర్ కింద ఇచ్చేస్తున్నాను. చూడండి, క్రేప్ మీద ఇలా ఇది బ్లౌజ్ అండి. నేను స్టార్టింగ్ నుంచి అయితే మీకైతే చూపించేస్తాను. చాలా పార్టీ వేర్ లుక్ అండి, చాలా బాగుంటుంది. ఎంత కూడా థ్రెడ్ వీవింగ్ అండి, మీరు దగ్గర నుంచి చూడొచ్చు, థ్రెడ్ వీవింగ్ అనమాట. చాలా బాగుంటుందండి సారీ. శారీ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి చూడండి, శారీ ఈ విధంగా ఉంటుందండి. మీరు నమ్మలేనంత ప్రైస్కి అయితే ఇచ్చేపోతున్నాను. చూడండి, ఈ విధంగా లైన్స్ వచ్చి స్వరోస్కి స్టోన్స్ అయితే ఈ విధంగా వస్తాయి. మిగతాదంతా కూడా మొత్తం ఫుల్ సారీ ఇలా ఉంటుంది. కింద టెజల్స్ కూడా ఇచ్చారండి. పళ్ళుకి ఈ విధంగా టెజల్స్ ఇస్తారనమాట. తర్వాత సారీ ఈ విధంగా మొత్తం మనకి నడుము వరకు ఈ విధంగా ఫుల్ వర్క్ అయితే ఉంటుంది. పైనుంచి కింద వరకు ఈ విధంగా ఉంటుంది. అక్కడ నుంచి మనకి స్టెప్స్ వస్తాయి కదా, కుర్చీల దగ్గర అయితే కిందన ఉంటుందండి ఈ విధంగా వరకు. నైట్ టైం కట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా లుక్ అయితే ఇంకా చెప్పలేను అనమాట, అంత బాగుంటుంది. సో ఫుల్ శారీ కూడా ఇలాగే కిందన ఈ విధంగా చివరి వరకు ఈ విధంగా వస్తుందండి. ఇక్కడ నుంచి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది కిందన. ఇది వచ్చి నెమల కంఠం గ్రీన్ బ్లూ అంటారు కదా, నెమల పెంచం బ్లూ అంటారు కదా, ఆ బ్లూ అండి. మీకు డబల్ లేయర్ పడితే తెలుస్తుంది. ఇదిగోండి కలర్ వచ్చి ఈ కలరు, చాలా బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది కన్నా కట్టుకుంటే చాలా అంటే చాలా లుక్ వస్తుంది. నైస్ అనమాట. ఓన్లీ 650 అండి, 650 రూపీస్. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోండి. ఓన్లీ 650, 650 అండి. ఓన్లీ 650 రూపాయలకి ఇది ఇచ్చేస్తున్నాను అనమాట. ఇది మీకు వర్క్ శారీ 1000 రూపీస్ పైనే పడుతుంది, మీకు తెలుసు ఆల్రెడీ. ఇది క్రేప్ అనమాట. మీకు లుక్ తెలుస్తుంది దగ్గర నుంచి ఎలా చూడండి, ఎంత లుక్, షైనింగ్ కూడా ఉంటుంది, మెత్తగా, చాలా అంటే చాలా మెత్తగా ఉంటుంది. ఈ సారీ మీకు 1000 అబోనే దొరుకుతుంది. నేను 650 అనమాట, క్రిస్మస్ ఆఫర్ కింద ఇచ్చేస్తున్నాను. దీంట్లోనే కలర్స్ అయితే ఉన్నాయి, కలర్స్ అయితే చూపించేద్దాము. ఇదైతే పింక్ అండి, ఇదైతే పింక్. ఇంకా అన్నీ ఇప్పబోవడం లేదు, ఒక రెండు ఇప్పి మిగతా అయితే ఇలా చూపించేస్తాను. ఇదిగోనండి, ఇదిగో పింక్, మంచి మజంతా పింక్ అంటారు కదా, ఈ పింక్ అనమాట, మంచి పింక్. కలర్స్ అయితే సూపర్ అండి, అన్నీ కూడా కలర్స్ అయితే చాలా బాగున్నాయి. టజల్స్ ఇచ్చేస్తారు, సేమ్ అనమాట, సేమ్. ఇదంతా కూడా వర్క్ అనమాట, thread work. Party wear sari, pure georgette మీద పార్టీ వేర్ సారీ. మీకు ఎంత లేదనుకున్నా 1100 అలా అన్నా ఉంటుంది. మీరు ఒకసారి చూడొచ్చు. ఇదిగోండి, బయట అయితే మీకు ఇదైతే 1500 అలా అమ్ముతారండి, 1500 అలా అమ్ముతారు. జస్ట్ 650కి ఇస్తున్నాను. షిప్పింగ్ అయితే పడుతుందండి, షిప్పింగ్ అయితే మీకు అదనంగా పడుతుంది. ఓకే అండి, షిప్పింగ్ అయితే మీకు పడుతుంది. ఎవరికైనా కావాలంటే తీసుకోండి, 650 జస్ట్. లేదు ఈ శారీతో పాటు ఇంకొకసారి ఇంకేదన్నా మన కలెక్షన్లో తీసుకుంటానంటే అప్పుడైతే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తానండి. ఈ ఒకసారికి అయితే షిప్పింగ్ పడుతుంది. చూడండి, దాంతోపాటే శారీస్ కలర్స్ అయితే చూపించే ముందు జ్యోతి కాటన్ ఫ్యాబ్రిక్స్ అండి, ఇవి బ్లౌజ్ పీసెస్ అనమాట. 1 metre blouse pieces, Jyothi cotton, pure Jyothi cotton. మీరు మంచి మంచి శారీస్ తీసుకుని వాటికి ఇంకా అందం రావాలంటే ఇలాంటి బ్లౌజులు అయితే వేసుకోవాలి తప్పనిసరిగా. ఈ ఒక బ్లౌజ్ వచ్చి ఒక 4-5 శారీస్ మీదకి సరిపోతుందండి. ఇది డార్క్ బ్లూ, డార్క్ బ్లూ. ఇదిగోండి దగ్గర నుంచి చూడండి, ఇది ప్యూర్, ఇది బ్లాక్ కాదండి, డార్క్ బ్లూ, నేవీ బ్లూ అనమాట. సో ఈ విధంగా వచ్చింది. మీకు ఎల్లో శారీ కానీ, రెడ్ శారీ కానీ, బ్లూ శారీ కానీ ఏదన్నా సరే బాగా నప్పుతుంది. Next pink, any blouse 100 rupees అండి. మీరు ఏదైనా శారీ కానీ ఏదైనా తీసుకుంటే ఆ షిప్పింగ్లో ఇది కూడా వెళ్ళిపోతుంది. దీనికి అదనంగా షిప్పింగ్ ఏమి వేయను. ప్యూర్ కాటన్, ప్యూర్ అంటే 100% ప్యూర్. ఇంకోటి మీకు తెలుస్తుంది, జ్యోతి కాటన్ 100%. దీనికి లైనింగ్ వేయించి కుట్టించుకున్నారంటే ఇంకా మామూలుగా ఉండదన్నమాట. ఆల్రెడీ చాలామంది నా దగ్గర తీసుకుని వాడుతున్నారనమాట. మంచి ఇది చూడండి ఎంత బాగుందంటే, ఇది ఇక్కడ వరకు హ్యాండ్స్ పెట్టించుకుంటే ఎల్బో హ్యాండ్స్ భలేగా ఉంటుందండి. బ్లౌజు వెరైటీ వెరైటీగా ఉంటుందన్నమాట. ఎనీ బ్లౌజ్ వచ్చి 100 రూపీస్. త్వరగా ఏ కలర్ కావాలో ఆ కలర్ తీసుకోండి. మీరు ఏదైనా ఐటెం తీసుకుంటే ఆ షిప్పింగ్లో ఇది కూడా వెళ్ళిపోతుంది.
650 ఇది మాత్రం అసలు మీరు మిస్ చేసుకోకండి, ఎందుకంటే నేను బయట ఆల్రెడీ కనుక్కొని చూశాను, 1000 అబోవ్ అయితే ఉంది. 1500 నుంచి 1000 అబోవ్ అయితే ఉంది. 100% చెప్తున్నానండి. ఈ సారీ అయితే 1500 to 1000. చూడండి, ఇదిగో మీకు ఇప్పుడే అర్థమవుతుంది ఇంతవరకు సారీ. ఇదే షోరూంలో నిజంగా చెప్తాను, ఇదే షోరూంలో మంచిగా ప్రజెంట్ చేసి 2000కి అయితే ఇచ్చేస్తారండి. నేను ఇస్తున్న రేటు నేను డైరెక్ట్ వేవర్స్ నుంచి తీసుకుని ఇస్తున్నాను అనమాట. అంటే సారీ, వేవర్స్ అంటే అదే ఫ్యాక్టరీ నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది కదా, అక్కడ నుంచి తీసుకుని మీకు అమ్ముతున్నాను కాబట్టి ఇంత తక్కువ ప్రైస్. ఈ ప్రైస్ ఇంకొక షాప్కి వెళ్తే 1000, ఇంకా కాల షోరూమ్కి వెళ్తే 2000 అలా కూడా అమ్మచ్చు అనమాట. అంత మంచి బ్యూటిఫుల్ సారీ, ఎవరు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 650 మాత్రమే. షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. షిప్పింగ్కి 60 రూపీస్ అయితే పడుతుందండి. ఇదిగోండి మస్టర్డ్ కలర్, మంచి మస్టర్డ్ కలర్. ఇది కూడా అసలు ఏ కలరు బాగాలేదన్నదే లేదు. రెడ్ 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 అయితే రెండు ఉన్నాయండి, 2 పీసెస్. ఎవరికైనా కావాలంటే తీసుకోండి. జస్ట్ 650 రూపాయలకి మాత్రమే. ఇది క్లియరెన్స్ సేల్ కాబట్టి, క్లియరెన్స్ సేల్ అంటే నేను ఈ క్రిస్మస్కి ఆఫర్ కింద ఇస్తున్నాను కాబట్టి ఈ రేట్ అండి. తర్వాత అయితే ఈ రేట్ అయితే ఉండదు. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే ఒకసారి మన ఛానల్ ప్రీవియస్ ఛానల్ ఒకసారి చెక్ చేయండి. ఇంకేమన్నా కావాలంటే అవైలబిలిటీ ఉంటే కనుక పైన నెంబర్ ఇస్తున్నాను కదా, దానికైతే 9966490015కి అయితే మీరు వాట్సాప్ చేయండి. నేను ప్రతిదీ కూడా మీకు చెప్తాను. ఇండియన్ పోస్ట్లో పంపిస్తానండి మీకు గ్యారంటీగా. అదైతే నాకు ట్రస్ట్ అనమాట, త్వరగా వచ్చే గ్యారంటీగా వెళ్ళిపోతుంది. So thank you, keep watching my channel. Me Lakshmi. Thank you.